Let's go.
Hi hello welcome back to my YouTube channel. నేను ఈరోజు లాంగ్ వీడియో చేయడానికి ఒక పెద్ద రీజన్ ఉంది. అదేందో తెలుసుకోవాలనుకుంటే ఎండ్ వరకు చూడండి, don't skip. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's meet my పెద్దమ్మ. మేమైతే పొద్దున్నే లేచి రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి అయితే పోయినాం. మా టైగర్ బాబు ఎంత లేట్ అంటే మేము వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చిండు. నేనైతే మా టైగర్ బాబుని చూసి షాక్ అయినా. ఎందుకు షాక్ అయినా అంటే యాక్చువల్లీ నేను షాపింగ్ వీడియో పార్ట్ వన్లో మా టైగర్ బాబు సూట్ కొన్నాడు. కానీ సూట్ మాత్రం వేసుకోకుండా దాంట్లో వచ్చిన వైట్ షర్ట్ ప్యాంట్ వేసుకొని వచ్చేసిండు. అంటే ఫార్మల్ లుక్లో వచ్చేసిండు అనమాట. ఇక చూడండి, వీళ్ళే మా ఫ్యామిలీ మెంబర్స్. ఏంటండి మీ టైగర్ బాబు బర్త్డే పెట్టుకొని కొంతమందే వచ్చిర్రు అని అంటే, మా మామయ్య మాత్రం ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా పిలిచిండు. బట్ పిలవడం మన బాధ్యత, రాకపోవడం వాళ్ళ ఇష్టం, అంతే కదా. బట్ ఏ మాటకి ఆ మాట, మా టైగర్ బాబు ఫార్మల్ లుక్లో ఎట్లున్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మాత్రం మా టైగర్ బాబు మస్తు నచ్చిండు ఫార్మల్ లుక్లో. అంటే సూట్ కొన్నప్పుడు వేసుకోవాలి కదా, ఒక్క ఫోటోలన్నా సూట్ ఉండాలి కదా అని ఫీల్ అయినా, బట్ లైట్స్కి ఉడకపోస్తుందేమో అన్న భయంతో వేస్తుంటే కూడా వాడు ఏడుస్తుండు, ఫస్టే స్టార్ట్ చేస్తుండు. సో ఇక వేయలేదు. నా పక్కన ఉన్న మనిషి ఎవరో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. ఇంతకీ నా గోరింటాకు ఎట్లా పండిందో ఎవరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయలేదు. సో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్కి అయితే మా టైగర్ బాబుకి సూట్ అయితే వేసేసిండు మా డాడీ. నేనైతే అమ్మయ్య అనుకున్నా, ఎందుకంటే అంతగానం పెట్టి కొన్నప్పుడు వేసుకొని దిగాలి కదా ఫొటోస్ అని ఒక థాట్. ఇంకా ఫోటోషూట్లో ఎంత ఏడుస్తాడో, ఎంత ఎత్తుకో ఎత్తుకో అంటాడో అని ఎక్స్పెక్ట్ చేసిన,
భలే చూస్తాడుగా ఇప్పుడు.
వీళ్ళకైతే చూస్తాడు. బట్ అట్లా ఏం లేదు, ఫొటోస్ ఏం మిస్ కాకుండా దిగిండు మా టైగర్ బాబు. ఫోటోషూట్ అంటే కెమెరామ్యాన్ కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే నేనేం చేసిన, మా టైగర్ బాబుని ఎత్తుకొని నార్మల్గా కెమెరా ఆన్ చేసినప్పుడు ఎట్లా చూస్తుండో తెలుసా, అసలు మిస్ కావద్దు నేను, మిస్ కావద్దు నేను అన్నట్టు చూస్తుండు. ఈమె అండి మా టైగర్ బాబు వాళ్ళ మమ్మీ, ఈమెనే మా మమ్మీ. మా మమ్మీ శారీ ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాది చిన్న ఫ్యామిలీ అయినా కూడా చాలా ఎంజాయ్ చేసినాం. నేనైతే ఎక్స్పెక్ట్ చేసిన అందరూ వస్తారేమో వస్తారేమో అనుకున్నా, బట్ ఎవరు రాలేదు. వచ్చిన కాడికైనా కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం మేము. మా టైగర్ బాబు బ్యానర్ అట్లుంది ఏందని చూడకండి ఎవ్వరు, ఎందుకంటే ఆ ఫోటో తీసేసింది నేనే కాబట్టి అట్లా వచ్చింది అది.
ఫోటో తీసేసింది నేనే కాబట్టి అట్లా వచ్చింది. అది బాగుంది కదా అని మా మామయ్య అయితే పోస్టర్ వేయించేసిండు. మా టైగర్ బాబు బర్త్డే అంటే స్పెషల్ ఉండాలి కదా, స్పెషల్ గెస్ చేయండి. This is my family అండి. బట్ మా తమ్ముడు మిస్సింగ్. ఫోటోషూట్ అయిపోయింది, కేక్ అయితే వస్తుంది. అసలు కేక్ అట్లా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఈయననే సురేష్ అన్న, రాజు అన్న, మా మామయ్య వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్. కేక్ కటింగ్ కాదండి ఇది, కేక్ ఓపెనింగ్. చూడండి కేక్ ఎంత బాగుంది అసలు. నా ఫేవరెట్ కలర్ అయితే బ్లూ. కేక్ కూడా బ్లూ ఉండేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అయినా తెలుసా నేను. నా ఫేవరెట్ కలర్ కదా. ఆ కేక్ని చూడండి ఎంత బాగుంది అసలు. వావ్ అనుకున్నా నేను ఫస్ట్ టైం చూడంగానే. అంత మంచి కేక్ కళ్ళ ముందు ఉన్నప్పుడు స్నాప్ పెట్టకపోతే ఎట్లా అండి? అది ఎంత పెద్ద క్రైమ్ అవుతుంది తెలుసా. అగో మా అన్నని చూడండి, మా అన్న ఆల్రెడీ పెడతానే ఉన్నాడు. కేక్ అయితే ఓపెన్ చేసి మేము సైడ్కి వచ్చేసినాం, ఎందుకంటే ఫ్యామిలీ ఫోటో దిగాలి కదా మా టైగర్ బాబు వాళ్ళు కూడా. మా టైగర్ బాబుని మాత్రం కెమెరా సైడ్ చూడరా చూడరా అని అంటే కేక్ సైడే చూస్తుండే, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఎంత ఆతృత ఉంటుంది తినాలని. కెమెరామెన్ అయితే కొద్దిసేపటి దాకా మమ్మల్ని తిట్టుకుండు, ఎందుకంటే ఆ స్నో కొట్టకండి, ఆ స్పార్కిల్ ఎందుకు అవన్నీ అన్నాడు. సో మేము లైట్ తీసుకున్నాం. అయినా కూడా నేను మీ అందరికీ మా అమ్మమ్మని అండ్ మా పెద్దమ్మని ఎప్పుడు చూపించలేదు కదా. సో మా మమ్మీ, మా అమ్మమ్మ, మా పెద్దమ్మ చూడండి. టైగర్ బాబుని అయితే కొట్టబుద్ధి అయింది నాకు, ఎందుకంటే మా మమ్మీ కేక్ పెడుతుంటే మా టైగర్ బాబు తినట్లేదు అని కోపం వచ్చింది. మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ మా మామకి సర్ప్రైజ్ గిఫ్ట్ తెచ్చిండనమాట. అయితే మా పెద్దమ్మ మా మమ్మీ కలిసి మా టైగర్ బాబుకి అయితే గోల్డ్ చైన్ పెట్టినాము. గోల్డ్ చైన్ ప్లస్ డ్రెస్సెస్ పెట్టినాం అనమాట. చైన్లు గిఫ్ట్స్ ఏమేమి వచ్చినాయో లాస్ట్కి చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళే అండి మా టైగర్ బాబు వాళ్ళ అమ్మమ్మ ఫ్యామిలీ, సారీ సారీ మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ. మా టైగర్ బాబు మాత్రం ఏమైందో ఏమో వన్ మూడ్కి కానీ మా పెద్దమ్మని చూస్తుండు. కెమెరామ్యాన్ మాత్రం గ్రేట్ అసలు. Now it's time to open this surprise. వీళ్ళే మా మామ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అందరూ కలిసి ఒక గిఫ్ట్ అయితే తెచ్చినారనమాట. నేనైతే ఆ గిఫ్ట్లో ఏముందో అని ఈగర్గా వెయిట్ చేసిన నేను. మీరు కూడా వెయిట్ చేయండి కొద్దిసేపటి దాకా.
It's a family party. It's a family party. It's a family.
ఆ ఫ్రేమ్లో ఏముందో నేను చెప్తా. మా మామయ్య మా టైగర్ బాబుని ఎత్తుకున్నట్టు ఫోటో ఫ్రేమ్ అయితే క్రియేట్ చేయించినారు మా మామ వాళ్ళ ఫ్రెండ్స్. ఫోటో అయితే మస్తు ఉండే. అండ్ మా సురేష్ అన్న మా టైగర్ బాబుకి ఒక సిల్వర్ బ్రాస్లెట్ అయితే కొనుక్కొచ్చిండనమాట. బ్రాస్లెట్ కూడా చాలా బాగుండే. చూడండి మా టైగర్ బాబు కాస్త గోల్డ్ బాబు అయిపోయిండు బర్త్డే తర్వాత.
ఇది ఇప్పుడు లంచ్ టైం అండి. నేనైతే ఫస్ట్ లంచ్ చేద్దాం అనుకున్నా, బట్ నాకు ఛాన్స్ దొరకలేదు అనుకోండి. కేక్ అయితే తినేసిన, బట్ ఆ కేక్ మాత్రం ఎట్లుందంటే పైనాపిల్ ఫ్లేవర్ మస్తుండే. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమో చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ మేము వంటలు ఏమేమి చేపించినామంటే ఏ ఫంక్షన్లో అయినా స్వీట్ ఉండాలి, అది తప్పదు, మ్యాండేటరీ కూడా. వీటిలోకి వచ్చేసి డబల్ కమీటా చేపించినాం మేము. వీటిలోకి డబల్ కమీటా. అండ్ సాటర్డే రోజు మా అత్తమ్మ ఫ్యామిలీ వాళ్ళు కొంతమంది తినరు, అండ్ మా అత్తమ్మ కూడా తినదు కాబట్టి సో ఆలుగడ్డ కర్రీ అండ్ పప్పు చారు చేపించినాం. ఇక మన గురించి ఏముంటుందండి, ముక్కలేంది ముద్ద దిగదు కాబట్టి మంచిగా మటన్, తలకాయ బోటి అన్నీ వండిర్రు. వాళ్ళు మాత్రం మస్తు ఉండే అసలు, తిని అందరూ సూపర్ అని అన్నారు. మా ఫ్యామిలీ వాళ్ళు అయితే అందరు తింటుంటే నాకేం అప్పచెప్పరు తెలుసా, మా టైగర్ బాబుని ఎత్తుకో, వానికి అన్నం తినిపియు అని అంటే వానితోనే ఆడుకుంటూ కూర్చున్నా నేను కోసేపటిదాకా. ఇక మా టైగర్ బాబుకు నన్ను చూడంగానే ఎక్కడ లేని హ్యాపీనెస్. ఇప్పుడు మా అన్నని ఇంట్రడ్యూస్ చేయలే కాబట్టి he is my brother from పెద్దమ్మ కొడుకు. పక్క పక్కన ఉండం కానీ మా బాండింగ్ మాత్రం మస్తు స్ట్రాంగ్ ఉంటుంది. మా టైగర్ బాబుకి మాత్రం మా అన్న అంటే మస్తు ఇష్టం. మా అన్న ఎత్తుకుంటే మాత్రం స్మైల్ వేరే ఇస్తాడు అనమాట. మేమైతే అందరం లంచ్ చేసేసినాం. ప్రోగ్రామ్ అయితే లాస్ట్కి వచ్చేసింది. టైగర్ బాబుకి మేము ఎంత గోల్డ్ పెట్టినామో చెప్తా అని చెప్పిన కదా, సో స్కిప్ చేయకుండా వినండి. మా టైగర్ బాబుకి మేము మా పెద్దమ్మ కలిసి హాఫ్ తులం గోల్డ్ చైన్ అయితే వేసినాం. అండ్ మా టైగర్ బాబు వాళ్ళ అమ్మమ్మ తులం చైన్ అయితే వేసింది. మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అయితే సిల్వర్ బ్రాస్లెట్ వేసిండు. అంతే అండి, నా లైఫ్లో మాత్రం ఇది ఒక చాలా అంటే చాలా పెద్ద memorable day.
Thank you for watching.